హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పండగ ఫ్రెండ్స్. హ్యాపీ వినాయకచవితి ఫ్రెండ్స్. అందరు బాగున్నాను అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలి friends. Welcome to my channel. Sorry, మా అమ్మ ఛానల్ కదా, మర్చిపోయినా అనుకున్నాను. అయితే వినాయకచవితి చేసుకున్నారు అందరూ. మేము కూడా పూజ చేసుకుంటున్నాం. మా నాన్నకు నేను హెల్ప్ చేస్తున్నా. మేము పనిలో బిజీగా ఉంది. అయితే వీడియో ఇంకా లాస్ట్ వరకు చూడండి.
హాయ్ అండి, విన్నారు కదా మా పాప మాటలు. అందరూ పూజ చేసేసుకున్నారా? ఇదిగోండి మేమైతే స్టార్ట్ చేసామన్నమాట. నేనైతే పొద్దున్న లేవగానే పిండి వంటలతో స్టార్ట్ చేసేసాను. ఇంకా మా హస్బెండ్ లేచాక మామిడాకులు కట్టడము, ఇంకా గడప డెకరేషను, నేను వచ్చేసి ఇక్కడ పూజకైతే అన్ని రెడీ చేసేసుకుంటున్నాను అనమాట. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి వినాయకుడిని ప్రతిష్ఠ చేసుకోవడానికి ఇక్కడైతే వెండి పళ్ళెం కానీ రాగి పళ్ళెం కానీ లేకపోతే అరిటాకులోనన్నా మనం ఇలా బియ్యం 3 కుప్పల బియ్యం అయితే వేసుకోవాలన్నమాట. నేనైతే ప్రతి సంవత్సరము ఈ విధంగానే చేసుకుంటాను, ఈ విధంగానే చేసుకున్నాను అనమాట. ఇలాగ వెండి పళ్ళెంలో బియ్యం 3 గుప్పల బియ్యం వేసేసుకొని దాంట్లో పసుపు కుంకుమ అక్షంతలు వేసుకొని తర్వాత నేను కొనుక్కొని తెచ్చుకున్న వినాయకుడిని అయితే ఇక్కడైతే ఏర్పాటు చేసుకుంటున్నాను. మీరు మట్టి వినాయకుడు అయితే దొరుకుతాడు కదండి మన సైడ్. ఇక్కడైతే మట్టి వినాయకుడు, ఇది మట్టి వినాయకుడే, కానీ మన దగ్గర దొరికేటట్టు కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఇలాగా రంగులు వేసింది అయితే తీసుకున్నాను.
కొంచెం
ఇది కూడా మట్టిదే, మనం వాటర్లో వేస్తే మెల్ట్ అయిపోతుంది.
పుట్టి మీరు పోనారా? మీకు నచ్చిందా? అయితే లైక్, కామెంట్ చేసి అప్లై చేసుకోండి.
ఓం గజాననాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం వినాయకాయ నమః. ఓం ద్వామాతురాయ నమః. ఓం ద్వీపముఖాయ నమః. ఓం ప్రముఖాయ నమః. ఓం సుముఖాయ నమః. ఓం కృతినే నమః. ఓం సుప్రదీపాయ నమః. ఓం సుఖనిదాయ నమః. ఓం సురాధ్యక్షాయ నమః. ఓం సురారాగిణ్యై నమః.
ఇదిగోండి, మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా హారతి ఇచ్చేసాక ఇప్పుడు అక్షింతలు తీసుకొని మంచిగా కథ వినేయడమే. నేనైతే ఇలాగా ప్రతి ఇంట్లోని ఇలానే వినాయకుడు పూజలు అందుకుంటున్నాడు కదా, ఎంత అదృష్టం ఉంటేనే గాని ఇలాంటి అనుభూతి అనేది రాదు. నాకైతే ఎంత ఆనందంగా ఉందంటే మా వినాయకుడిని చూస్తుంటే. మీకు అలానే అనిపిస్తుందా? ఆ అరిటాకుల మధ్యలో ఎర్రటి పువ్వుల మధ్యలో మల్లె పువ్వులు వేసుకొని ఎంత ఆహ్లాదంగా అనిపించిందో నాకైతే. మా పాప కూడా నాతో పాటు ఉండి మంచిగా చేయడం ఇంకా బాగా అనిపించింది. చూసారా, కథ చదువుతుంటే మా పాప అయితే ఒక్కొక్క అక్షింత వేసేస్తుంది. వద్దమ్మా లాస్ట్లో వేద్దాము అని చెప్తే అసలు వినట్లేదు. పిల్లలంటే అంతే కదండి. చూసారా, అక్కడ వచ్చేసి ధూపం అనేది వెలిగించేసాను, అంటే సాంబ్రాణి. కథ వినేంత వరకు అదైతే వెలుగుతూనే ఉందన్నమాట, మంచిగా సువాసన వస్తూ.
అమ్మ, ఎందుకు గుంతలు తీస్తావమ్మా?
వినాయకుడికి గుంజీలు తీస్తే ఇష్టమని చెప్పి తీసాను తల్లి.
సరే అమ్మా, అందుకని నేను చేస్తాను.
ఇదండి మా వినాయకచవితి Vlog. మా పూజ అనేది ఇంత చక్కగా చిన్నగా క్యూట్గా చేసేసుకున్నాము. మా చిన్న ఫ్యామిలీతో నేను చేసుకున్న వినాయకచవితి పూజ వీడియో అన్నమాట. కొత్తగా ఉన్న ఛానల్ని చూస్తున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ప్లీజ్ అండి. లైక్ కూడా చేసేయండి, నాకు కూడా మోటివేషన్గా ఉంటుందన్నమాట. అయితే వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఈవినింగ్ వచ్చేసాక మా ఊర్లో, అంటే మేము ఉండే ఊర్లో ఇక్కడ వినాయకుడిని ఇలా పెద్దగా నిర్మించారు. అక్కడికైతే వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేసామన్నమాట. అక్కడ తీసుకున్న కొన్ని క్లిప్స్ అయితే ఇక్కడ యాడ్ చేసేస్తున్నాను, చూసేయండి. మళ్ళీ ఒక చక్కటి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. బాయ్ అండి, బాయ్, ఉంటాను.